నా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి శ్రేష్టమైన నామంలో అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు, స్తోత్రం. అందరికీ వందనాలు. లేవియాకాండం 8వ అధ్యాయం 12వ వచనం. అతడు అభిషేక తైలముతో కొంచెం అహరోను తల మీద పోసి అతన్ని ప్రతిష్ఠించుటకై అతనిని ఏం చేశారంట? ఎలా అభిషేకించారు? ఎలా అభిషేకించారు? అభిషేక తైలములో కొంచెము అహరోను తల మీద పోసి అతన్ని ప్రతిష్ఠించుటకై అతన్ని అభిషేకించారు. అభిషేక తైలములో కొంచెం తీసుకొని అతని తల మీద పోసి అతన్ని ఏం చేశారంట? ప్రతిష్ఠించారంట. మిమ్మల్ని ఆయన ప్రతిష్ఠించునుగాక. ఒక్కొక్కరిని ఒక్కొక్కరిని ఆయన ఏం చేస్తాడంటే ప్రతిష్ఠిస్తూ ఉంటాడు, ప్రతిష్ఠిస్తూ ఉంటాడు. మరొక పదం ఏం తెలిసిన ప్రతిష్ఠించబడ్డం అంటే పరిశుద్ధపరుస్తూనే ఉంటాడు, పరిశుద్ధపరుస్తూనే ఉంటాడు. ఆ పరిశుద్ధాత్ముడు నీలో ఉండి ఆయన ఏం చేస్తాడు తెలిసిన నిన్ను పరిశుద్ధపరుస్తూ ఉంటాడు. నీ ప్రాణాత్మ శరీరాలను యేసయ్య రాకడ కొరకు నిందారహితముగా ఉండగలిగేటట్లుగా ఆయన పరిశుద్ధపరుస్తూ ఉంటాడు, ప్రతిష్ఠిస్తూ ఉంటాడు, పరిశుద్ధపరుస్తూ ఉంటాడు. పరిశుద్ధాత్మ అభిషేకం పొందుకునేది అద్భుతాలు, మహత్కారాలు, సూచకలు చేయడం మాత్రమే కాదు, దానికే కాదు. పరిశుద్ధాత్మ అభిషేకం అనేది ప్రియమైన వాళ్ళరా అద్భుతాలు చేసేదానికి, ఆశ్చర్యకులు చేసేదానికి అంత మాత్రమే కాదు. నీ జీవితం పరిశుద్ధపరచబడేదానికి, నీ వ్యక్తిత్వం పరిశుద్ధపరచబడేదానికి, పరిశుద్ధంగా బ్రతికేదానికి ఆ పరిశుద్ధాత్ముడు సహాయము చేయునుగాక. యోహాను మొదటి పత్రిక 2వ అధ్యాయం 27వ వచనం. అయితే ఆయన వలన మీరు పొందిన అభిషేకం మీలో నిలుచుచున్నది కనుక ఎవడును మీకు బోధింపనక్కర్లేదు. ఆయన ఇచ్చిన అభిషేకం సత్యమే గాని అబద్ధము కాదు. ఆ అభిషేకం అన్నిటి గురించి నీకు బోధిస్తా ఉంటుంది, బోధిస్తా ఉంటుంది, బోధిస్తా ఉంటుంది. ఏది చెయ్యాలో, ఏది చెయ్యకూడదో, ఎక్కడ నిలవాలో, ఎక్కడ నిలవకూడదో, ఎక్కడ కూర్చోవాలో, ఎక్కడ కూర్చోకూడదో, ఏమండి ఎక్కడ ఉండాలో, ఎక్కడ ఉండకూడదో, ఏది మాట్లాడాలో, ఏది మాట్లాడకూడదో, ఎలా ఉండాలో, ఎలా ఉండకూడదో అనేది ఒక్కొక్కటి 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 ఆ అభిషేకం నీకు బోధించునుగాక.
బోధిస్తూ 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 నీ జీవితం అంతటినీ ఏమంటే అరికాలు మొదలుకు నడినెత్తి వరకు ఆయన పరిశుద్ధపరిచి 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 ఆయన రాకడ కోసం నిందారహితంగా మార్చబడతానే మారుస్తూనే ఉంటాడు ఆ పరిశుద్ధాత్ముడు. మారు మనసు పొంది బాప్తిసం పొంది నీ వ్యక్తిగత జీవితంలో అభిషేకం చేత నింపబడి నడిపించబడతా ఎర్రేషాలు వేసావనుకో, ఆయన నిన్ను వదిలిపెట్టడు. ఆ వాక్యం కూడా బైబిల్లో చూపిస్తాను, చూస్తారా చూడండి. యాకోబు పత్రిక 4వ అధ్యాయం 5వ వచనం. ఆయన మన యందు నివసింపజేసిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించునా అను లేఖనము చెప్పునది వ్యర్థమని అనుకొనుచున్నారా? ప్రవక్తల ద్వారా సెలవీయబడిన ఆ మాటని యాకోబు మరలా తిరిగి చెప్తా ఉన్నాడు. ఆయన మన యందుంచిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించునా అనే లేఖనం వ్యర్థం అనుకుంటున్నారా? అది వ్యర్థం కానే కాదు. సున్నా పోదు, పొల్లు కూడా పోదు. నా ప్రభు నెరవేర్చునుగాక. మీకు అర్థమయ్యేదానికి చెప్తాను చూడండి. ఆ మారు మనసు పొంది బాప్తిసం పొంది పరిశుద్ధాత్మ చేత నింపబడితే దేవుడు మనకేం చేశాడయ్య అంటే ఆత్మ అనే సంచ కరువునిచ్చాడు. ఏంటంటే చెప్పండి, తెలుగులో భయానా అంటారు చూడండి. ఒక గేదని, లేకపోతే ఒక స్థలాన్ని, లేకపోతే ఒక పొలాన్ని, లేకపోతే ఇంకో దేన్నన్నా కొనేటప్పుడు నీకు నచ్చితే నువ్వేం చేస్తావు? భయాన. దాన్ని అంటారు సంచకరువు. బైబిల్ భాష సంచకరువుగా పరిశుద్ధాత్మని దేవుడు మనకు అనుగ్రహించాడు. అందుకని అంటాడు మన యందుంచిన ఆత్మ, ఆయన మన యందు ఉంచిన ఆత్మ. ఆ ఆత్మ ఏం చేస్తుందో తెలిసినా మత్సరపడునంతగా అపేక్షిస్తానే ఉంటుంది. మన యందు ఉంచిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించునా అను లేఖనము వ్యర్థమని మీరు అనుకొనుచున్నారా? దేవుడు మన యందు ఆత్మను ఉంచాడు. ఆ ఆత్మ సంచకరువుగా ఉండి నిన్నేం చేస్తుంది అంటే పరిశుద్ధపరుస్తుంది, నిన్ను దేవుని కోసం ప్రతిష్ఠిస్తుంది. యేసు ప్రభు లోకానికి వచ్చాడు. 2024 సంవత్సరాల క్రితం వచ్చాడు. వచ్చిన ఆ యేసయ్య నిందల పాలు అవమానాలు పొంది పిడుగుద్దులు తిని ఆఖరి రక్తపడులు కాచి నిన్ను నన్ను ఏం చేశాడయ్య అంటే ఆయన రక్తం చేత కొన్నాడు. విలువ పెట్టి మనం కొనబడిన వారం, మనం విలువ పెట్టబడిన వారం. ఒకప్పుడు విలువ లేదు, విలువ ఇచ్చాడు ఆయన. విలువ కలిగేటట్లుగా ఆయన చేశాడు. ఆయన మనల్ని కొన్నాడు. మీరు విలువ పెట్టి కొనబడిన వారు గనుక అని రాయబడింది. దేని చేత? ఒక ఎకరా పొలం ఇచ్చా, 4 ఎకరాలు స్థలం ఇచ్చా? కాదు. అమూల్యమైన రక్తం, నిష్కల్మషమైన నిర్దోషమైన పాపము ఎరుగని పాపము చేయని అమూల్యమైన ఆ రక్తం, యవ్వన రక్తం ఇచ్చి నిన్ను నన్ను ఆయన కొన్నాడు.
కొనడమే కాదు, ఆయన ఆత్మ మన యందు ఉంచాడు. వదిలిపెడతాడు అనుకుంటున్నారా? తాగుబోతుగా మారితే నిన్ను వదిలిపెడతాడు అనుకుంటున్నావా? తిరుగుబోతుగా మారితే వదిలిపెడతాడా? దేవునికి దూరం అయిపోతే వదిలిపెడతాడా? మందిరానికి దూరం అయిపోతే నిన్ను వదిలిపెడతాడా? ఏ మాత్రం వదిలిపెట్టడు. జుట్టు పట్టుకుని తీసుకొస్తాడు. ప్రియమైన వాళ్ళరా, నా భర్త తప్పిపోయాడు, మా కుమారుడు తప్పిపోయాడు అని నువ్వు అనుకుంటూ ఉన్నావేమో, నా దేవుడు అతన్ని వదిలిపెట్టడు, వదిలిపెట్టడు. ఏం చేస్తా తెలిసినా? ఏ విధము చేతనైనా, ఏ విధము చేతనైనా నువ్వే అనుకో, కొన్న తర్వాత వదిలిపెడతావా? వదిలిపెడతావా? ఎలాగైనా సరే నాలుగు తన్నో, కాళ్ళు ఇరగ్గొట్టో, మూతి పగలగొట్టో, పళ్ళు రాలగొట్టో ఏం చేస్తావు? దాన్ని ఇంటికి తెచ్చుకుంటావు. మరి నీకే అన్ని తెలివితేటలుంటే, నిన్ను తల్లి గర్భంలో పిండముగా రూపించిన దేవునికి ఎన్ని తెలివితేటలుంటే, ఆయన ఎవరు? జగన్నాటక చెప్పండి సూత్రధారి. ఆయన ఏమాత్రం నిన్ను వదిలిపెట్టడు. అర్థమవుతుందా? ఒకవేళ నువ్వు అనుకోవచ్చు, నేను బలహీనత చేత ఉన్నాను, ఆ బలహీనతల మధ్యలోనే నా జీవితం ఇలాగ అయిపోతుందేమో అని. లేదు లేదు, ఆ బలహీనతలన్నీ తీసివేయును గాక. నిశ్చయముగా ఆయన కోసం నిన్ను ప్రతిష్ఠించును గాక. ఆయన కోసం నన్ను మనందరినీ ప్రతిష్ఠించును గాక, పరిశుద్ధపరచును గాక. మనం ఎవరమై అంటే ఆయనకు సొంతం. మనం ఎవరమే? లోకానికి సొంతం కాదు, లోకస్తులకు సొంతం కాదు, ఏదో నచ్చి మెచ్చిన మనుషులకు మనం సొంతం కాదు, యేసయ్యకి మనం సొంతమైన వారం. భయపడకము, పేరు పెట్టి నేను నిన్ను పిలిచి ఉన్నాను, నీవు నా సొత్తు, నిన్ను విమోచించి ఉన్నాను, నీవు నా సొత్తు. ఇప్పుడు ఆయన సొత్తుని ఆయన వదులుకుంటాడా? పొరపాటును కూడా వదులుకోడు. అందుకని అక్కడ రాయబడిన మాట, మన యందు ఉంచిన ఆత్మ. ఇప్పుడు చెప్పండి, మన యందు ఉంచిన ఆత్మ మత్సరపడునంతగా అపేక్షించునా అను లేఖనము వ్యర్థమని మీరు అనుకొనుచున్నారా? వ్యర్థం కాదు, అది ప్రభు చేయునుగాక.
ఈ వాక్యం ఒక్కొక్కరి జీవితంలో ఫలింప చేయును గాక.